సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన judge cum judicial magistrate of first class కోర్టును సిద్దిపేట జిల్లా అడ్మినిస్ట్రేటివ్ జడ్జి బి విజయసేన్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి జిల్లా జడ్జి కె సాయి రమాదేవి, సిద్దిపేట జిల్లా బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఎస్ జనార్దన్ రెడ్డి, జిల్లా జడ్జిలతో పాటు జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డిలు హాజరయ్యారు. ఈ సందర్భంగా జడ్జి విజయసేన్ మాట్లాడుతూ ఈ యొక్క కోర్టును చేర్యాల ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అనంతరం జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డితో పాటు సిద్దిపేట, జనగామ జిల్లాల బార్ అసోసియేషన్ అధ్యక్షులు, అడ్వకేట్లు జడ్జి విజయసేన్ రెడ్డిని శాల్వతో సత్కరించి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఇది అయిపోయింది కదా ప్రోగ్రామ్. మీరు మీరు వెళ్ళిపోండి, మీరు లోపలికి వెళ్ళిపోండి.
ఓం హరస్యార్ధ శరీరాంగీ హంసరూపేదీశ్వరి హస్తముద్రాంకుశధరి హరిద్రాన్ మార్తికేక్షి కైలాస
الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين آمين.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. وقل جاء الحق وزهق الباطل صدق الله مولانا العظيم وبلغنا رسوله النبي الأمين المتين الكريم ونحن على ذلك لمن الشاهدين والشاكرين والحمد لله رب العالمين.
వాళ్ళ ఫ్యామిలీ మీ ఫ్యామిలీనా?
الفاتحة. मालिक मौला, हमी ने अभी अभी ने हमने जो आयत तिलावत किया है, वकुल जा अल हक व ज़हक़ल बातिल, हक आया और बातिल को मिटना है। ये कोर्ट तो कायम का है, इसलिए बातिल को मिटने के लिए है। मालिक मौला, इस दरबार से, इस जगह से हर गरीब मिस्किन छोटे बड़े को यहाँ से न्याय मिलना चाहिए। मालिक मौला, हर आफात बलियात बलाई नागानी से दूर अता फरमा, ज़मीनी आसमानी बलाओं से दूर अता फरमा। जो लोग यहाँ पर जो मजिस्ट्रेट आते हैं आएंगे, अल्लाह हमेशा उनको सेहत कामिल आजिल मुस्तमिर अता फरमा और हर शर फितन से दूर अता फरमा, ज़मीनी आसमानी बलाओं से दूर अता फरमा, हासिद को हसद बचा, काजिब को किज़्ब बचा, जालिम को जुल्म से बचा, बद निगाह से दूर अता फरमा। मालिक मौला, हुजूर पाक सरवर कायनात सल्लल्लाहु अलैहि वसल्लम सदक़े तुफ़ैल से इन दुआओं को हम सब के हक में कबूल फरमा और मकबूल फरमा। इन अल्लाह मलाइकतु यसल्लूना अला नबी या अय्युहल्लज़ीना आमनू सल्लु अलैहि व सल्लिमू तस्लीमा। अल्लाहुम्मा सल्ली अला सय्यिदिना मौलाना मुहम्मद बारिक सल्लम अलैहि। सुब्हान रब्बिका रब्बिल इज्ज़ति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन। ला इलाहा इल्लल्लाह।
الفاتحة إلى حضرة محمد صلى الله عليه وسلم.
బాజా.
పురుషః పాదోऽస్య విశ్వభూతాని వివాదస్యామృతం దివిः వివాదోద్భౌదైः పురుషః పాదోऽస్యేన భవాత్ పునః తతో విశ్వం జగ్రామతో శాసనానసమే అభి తస్మాత్ విరాడజాయత విరాజో అధిపురుషః స జాతో అచ్చరిష్యత పశ్చాత్ భూమిమతో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమదన్వద వదంతోऽస్యాసీదాద్యో గ్రీష్మ యజ్ఞస్య దత్తవిः సప్తాస్యాసन् పరిదయः త్రిసప్తः సమిధకృతాः దేవా యజ్ఞం దన్వానాం అవత్తం పురుషం పశో తం యజ్ఞం బర్హి విప్రోక్షన్నో పురుషం జాతమగ్రతః తేన దేవా అజయంత సాధ్యా ఋషయచ్చయే తస్మాత్ యజ్ఞ.
రాజా వరుణో ఫలా పుష్పాయాశ్చ పుష్పే బృహస్పతి
ఓం ధ్రువంతే రాజా వరుణో దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో. యాః పర్ణేర్యాः ఫలా పుష్పాయాశ్చ పుష్పే బృహస్పతి ప్రసూతాస్తానో ముంచత్వముందతः ఫలం మనోరథఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనో యస్మాస్మాన్ లక్ష్మీన మదాశ్చాంతిం ప్రయచ్చ మే.
ఓం రాజాదిరాజాయ
ప్రదీప్యసాయినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యో కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
ఆ, మాట్లాడి హైదరాబాద్ గురించి చెప్పిన. మన హైదరాబాద్ తెలంగాణ వాళ్ళ గురించి ప్రత్యేకత ఏంటంటే, దేశంలో వేరే ప్రాంతాల్లో ఆ, పండుగలు మరి ఏదన్నా సందర్భం ఉంటే వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు ఉత్సాహం. సో మా వా- అయితే ఇంగ్లీష్లో ఏం చెప్పినాను నేనంటే, for others to celebrate an event they wait for the occasion. For Hyderabad people and Telangana people, you celebrate by creating a occasion. So Hyderabad Telangana వాళ్ళని అడిగినారంట, మీరు ఎప్పుడెప్పుడు సెలబ్రేట్ చేసుకుంటారు, పార్టీలు చేసుకుంటారంటే, ఎప్పుడన్నా ఒకేషన్స్ వస్తే సెలబ్రేట్ చేసుకుంటారు. మరి ఎప్పుడు ఒకేషన్స్ వస్తాయి అంటే, ఎప్పుడు పార్టీలు చేసుకుంటే అప్పుడు ఒకేషన్స్ వస్తాయి. సో అట్లా మీ అందరినీ చూస్తే ఇక్కడ ఇంతమంది మీరు వచ్చినారంటే మీ ఆనందాన్ని చూసి నేను ఆ, ముక్క ముప్పొంగిపోయినాను. మీ అందరికీ ఇది మీ అందరి కృషి. ఇది మీరు కష్టపడినందుకే, మీ లాయర్లు కష్టపడినందుకే ఈరోజు కోర్టు వచ్చింది. కోర్టు అందించడము మా బాధ్యత, కాపాడుకోవడం మీ బాధ్యత.
కష్టపడింది జిల్లా జడ్జి గారు, lawyers, administration, district collector, police వీళ్ళంతా. ఇనాగ్రేషన్ అన్నిటికంటే ఈజియెస్ట్ పని నేను చేసినాను. సో అది ఒక ప్రివిలేజ్. ఏ కోర్టు వచ్చినా కొత్తగా అన్నీ బాగానే ఉంటాయి. కొత్త ఇల్లు కట్టినప్పుడు గృహప్రవేశం చేస్తాము, రిలేటివ్స్ని వాళ్ళని వీళ్ళని పిలుస్తాం, పెద్ద మనకు సంతోషము, పెద్ద ఉత్సాహం. అలాగే ఇది కూడా మొత్తం అందరు ప్రజలకి, ఇక్కడ ఉన్న వాళ్ళకు ఇది పెద్ద సెలబ్రేషన్స్. పబ్లిక్లో మంచి జరగాలి, పబ్లిక్కి లాభం జరగాలని అంటే ఇదే ఉత్సాహ వాతావరణం ఎప్పటికి ఉండాలి. మనము కోర్టు వచ్చింది కదా, మన కేసెస్ వచ్చినాయి కదా అని ఆఫీస్లో కూర్చొని లాయర్సు కోర్టుకు రాకుండా అడ్జర్న్మెంట్లు తీసుకుంటే అది సమంజసం కాదు. ఇప్పుడున్న డెవలప్మెంట్తోని అన్ని ఫాస్ట్ పేస్ డెవలప్మెంట్స్ అయిపోయినాయి. Latest electronic gadgets, latest technology, ఇప్పుడు ఫ్యూచర్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది వస్తుంది. ఇప్పుడు కొన్ని విషయాలు సమయం అంతా లేనందుకు నేను చెప్పలేను. సుప్రీంకోర్టు నుంచి కూడా మాకు మంత్లీ మీటింగ్స్ ఉంటాయి. ఎన్ని కేసెస్ డిస్పోజల్స్ ఉన్నాయి, ఎన్ని పెండింగ్స్ ఉన్నాయి, ఓల్డ్ పెండింగ్ కేసెస్ ఏంటివి, ఐడెంటిఫైడ్ కేసెస్ ఏంటివి, అవన్నీ. సో మనకు ఇది టాప్ లెవెల్ నుంచి మీకు ఇన్స్ట్రక్షన్స్ టైమ్లీ ఇవ్వడము, మీకు అందరికీ రిమైండ్ చేయడము, అదొకటి మా పని కాదు. మీ నుంచి రెస్పాన్స్ కూడా రావాలి. మీ నుంచి హార్డ్ వర్క్, మీరు హార్డ్ వర్క్ చేయాలి, మీరు కష్టపడాలి. మీరు ఎంత అసిస్టెన్స్ ఇస్తారో కోర్టుకి అంత బాగా మీకు జస్టిస్ క్వాలిటీ పెరుగుతుంది. ప్రత్యేకంగా ఏంటంటే ఈ డొమెస్టిక్ వైలెన్స్ డిస్ప్యూట్స్, ఈ husband and wife disputes, maintenance, old senior citizens, parents, child custody disputes, ఇవన్నీ ఫస్ట్ ప్రయారిటీ. ఎప్పటికైనా ఏ కోర్టుకు పోయినా నేను చెప్పేది ఒకటే విషయము, ఈ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అనేది మన సొంతం ఫ్యామిలీలో డిస్ప్యూట్ ఉన్న లాయర్ లేక మన క్లయింట్ అతని సొంతం కేసు అయినా మన సొంతం కేసు లేకనే మనం చూసుకోవాలి. ఎందుకంటే వాళ్ళంతా మన వాళ్ళే, అది సోషల్ ప్రాబ్లం. ఇది ఈ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అనేది సోషల్ ప్రాబ్లమ్స్, ఈ ప్రాపర్టీ డిస్ప్యూట్స్ లెక్క కాదు. Property disputes different, individual problems అవి. ఈ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ మనము సోషల్ ప్రాబ్లమ్స్ లెక్క చూసుకొని వాళ్ళకు ప్రత్యేకంగా మనం హెల్ప్ చేయాలి.
జడ్జి లాగుండి నేను ఫీజు ఎంత తీసుకోవాలి అది ఇది చెప్పడము నాకు సాధ్యం కాదు. వీలైనంత వరకు రీజనబుల్ ఫీజు తీసుకోవాలి. ఫ్యామిలీ మ్యాటర్స్లలో వాళ్ళకి ఎంత అంటే అంత హెల్ప్ చేయాలి. పాత రోజులల్లో ప్రతి క్లయింట్ ఆఫీస్కి వస్తే అతను ఇచ్చే రకం ఫీజు చూసి మనం వాళ్ళకి సర్వీసెస్ అందజేస్తున్నాం. ఇప్పుడు నేనైతే ప్రత్యేకంగా అబ్జర్వ్ చేసిన, నేను చూసినాను. ఇప్పుడు ఇరవై ఇరవై ఏళ్ళ క్రితం చూసినా, ఇప్పుడు చూసినాను, నైంటీ పర్సెంట్ సొసైటీ చాలా.